తెలంగాణ రాష్ట్ర Congress వ్యవహారాల ఇన్ఛార్జిగా meenakshi natarajan ఇటీవల బాధ్యతలు చేపట్టారు. ఈ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆమె తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే పార్టీని మరింతగా బలోపేతం చేసేందుకు ఆమె వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో పార్టీ పార్లమెంటు వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలకు హాజరు కావాలని ఆయా నియోజకవర్గ మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కార్పొరేషన్ చైర్మన్లు, పోటీ చేసిన అభ్యర్థులు, డీసీసీ అధ్యక్షులకు ఇప్పటికే పిలుపు అందించారు. పార్టీ పరిస్థితులు, సమస్యలు, పరిష్కార మార్గాలపై meenakshi natarajan వారితో చర్చించబోతున్నారు. మరోవైపు వరుసగా ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు పూర్తయిన అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. అలాగే పార్టీ ఫిరాయింపుల కారణంగా ఉప ఎన్నికలు వచ్చే అవకాశము ఉంది. ఆయా ఎన్నికల్లో సైతం Congress పార్టీ ఘన విజయం సాధించేందుకు ఎలా ముందుకు వెళ్లాలన్న అంశాలపై చర్చించే అవకాశం ఉందని సమాచారం. అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ప్రతిపక్షాలు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు విమర్శలు గుప్పిస్తున్నాయి. అలాంటి వేళ జిల్లాల్లో, నియోజకవర్గ స్థాయిల్లో ఉన్న లోపాలను ఎలా సరిచేసుకుని ముందుకు వెళ్లాలనే అంశాలపై చర్చించవచ్చు. కాగా ఇటీవల వరకు తెలంగాణ రాష్ట్రంలో పార్టీ వ్యవహారాల బాధ్యురాలిగా దీపాదాస్ మున్షి ఉన్నారు. ఆమె స్థానంలో మీనాక్షి నటరాజన్ను Congress పార్టీ అధిష్టానం ఇటీవల నియమించిన సంగతి తెలిసిందే.